ఏ ఏ ఆర్కిటెక్ట్స్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని అత్యాధునికమైన పరిస్థితుల్లో నాగరికమైన ఇల్లు నిర్మాణం జరిగే కాలంలో అత్యంత ఇల్లును శోభాయమానంగా తీర్చిదిద్దడానికి కోసము ఎక్కడ ప్రపంచంలో ఉండబడిన అన్ని ప్రాంతాల్లో కూడా వీళ్ళందరూ పోయి చూసి అక్కడ డిజైన్స్ అన్నీ తయారు చేసుకొని వచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మన ప్రొద్దుటూరు పట్టణంలో ఈరోజు ఇల్లు ప్రారంభించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కష్టపడాలా, ఎవరైతే మాకు డబ్బులు ఉండబడిన వాళ్ళు ఇంకా ఇంకా సౌకర్యాలు కావాలని కోరుకునే వాళ్ళకు కావాల్సిన పరిస్థితుల్లో మోడరేట్గా తయారు చేసి ఇల్లు అందించడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో పిల్లలు, నిరుద్యోగ పిల్లలు ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి ఇది బాగా కష్టపడి మీరు పనిచేసేయండి, పబ్లిసిటీ బాగా ఇవ్వండి, జిల్లా అంతా పబ్లిసిటీ ఇవ్వండి. పబ్లిసిటీ ఇచ్చి కొత్త కొత్తగా ఎక్కడైతే నిర్మాణాలు జరుగుతుంటాయో మీరు సూపర్వైజర్లు పెట్టి ఆ ప్రాంతాలకు, ఇల్లు తయారైన ప్రాంతాలకు కూడా పోయి మీ విషయాన్ని, మీ డిజైన్స్ను వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. బాగా కష్టపడి పైకి రావాలని ఈ పిల్లలు నిరుద్యోగ అభివృద్ధి కోసం ఏర్పాటు చేసుకునే యొక్క షాపు బాగా ఎదగాలని కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
సో అందరికీ నమస్కారం. మేము ఏ ఆర్కిటెక్ట్స్ అండ్ ఇంటీరియర్స్ యాజమాన్యం తరపు నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ ఏ ఆర్కిటెక్ట్స్ అండ్ ఇంటీరియర్స్ అనే సంస్థను స్థాపించబడినది. మేము గత 6 సంవత్సరాల నుంచి ఇంటీరియర్ డిజైనింగ్ ఫీల్డ్లో ఉన్నాము. సో మేము మెట్రో నగర పాలనలో ఇంతకుముందు వర్క్ చేసేవాళ్ళము. కాకపోతే మనకు మన లోకల్లో ఉండే వాళ్ళకు అందుబాటులో ఉండాలి, మోడ్యులర్ వర్క్స్ అంటే ఏంటనేది ఇక్కడ తెలియజేయాలి. కాబట్టి ఇక్కడ మేము ఒకటి సంస్థ అనేది స్థాపించబడింది. అలాగే మేము ఇక్కడ గత 2 సంవత్సరాల నుంచి అందరికీ వర్క్స్ చేస్తూనే ఉన్నాము. 2 సంవత్సరాల నుంచి ఇక దగ్గర దగ్గర 25 ప్రాజెక్టుల వరకు ఇక్కడ పూర్తి చేయడం జరిగినది. సో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇకపైన కూడా మాకు మంచిగా అలాగే అందరూ ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే మాకు ఇక్కడ వచ్చేసి హైదరాబాద్లో మేము ఫ్యాక్టరీ ఉంది. మా మోడ్యులర్ ఫ్యాక్టరీ నుంచి వర్క్స్ తెచ్చేసి ఆ వర్క్స్ను మీకు కావాల్సిన విధముగా మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలను మేము మీకు మంచిగా జయప్రదం చేసి దాని మీ అనుకూలముగా మంచి రేట్లలో కూడా మీకు వచ్చేలాగా చేస్తాము. అండ్ లాంచింగ్ ఆఫర్ కింద మేము 20% డిస్కౌంట్ కూడా ఇచ్చేసి ప్రీ బుకింగ్ జరుగుతున్నాయి. సో ఎవరైనా సరే ఇంకా లైక్ ఇంకా 2-3 నెలల్లో మీరు చేయించుకోవాలనుకున్నా కూడా ప్రీ బుకింగ్ చేసుకుంటే మీకు ముందుగానే సో 20% ఆఫర్ కూడా ఉందన్నమాట. ధన్యవాదాలు.
ఆఫీస్ అడ్రస్ చెప్పు.
ఆఫీస్ అడ్రస్ ఇక Sunrise County Shopping Complex, room number 24, Korrapadu Road, opposite R&B Guest House, Proddatur.